Hello my dear friends, మొన్న ఈ మధ్య నేను ఆగాకరకాయ చికెన్ కర్రీ వండాను. అయితే అది వీడియో తీసాను కానీ అప్లోడ్ చేసే టైం లేక చేయలేదు. సో ఆగాకరకాయ చికెన్ కర్రీ రెసిపీ బాగుంటుందండి. ఆగాకరకాయ చికెన్, ఆగాకరకాయ మటన్, ఆగాకరకాయ మసాలా కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను ఉల్లిపాయలు, ఆగాకరకాయ ముక్కలు, అలాగే మసాలా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఒక కళాయి లాంటిది పెట్టుకోండి. అందులో ఆయిల్ పోసుకోవాలి, ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్. మీరు ఎక్కువ తీసుకుంటే ఆయిల్ ఎక్కువ, తక్కువ తీసుకుంటే తక్కువ. నేను ఇక్కడ త్రీ టు ఫోర్ స్పూన్స్ అయితే వేసాను. తర్వాత ఆయిల్ మరిగాక ఆనియన్స్ అయితే వేయాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాక బాగా కలుపుకోవాలి. అది బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి రెసిపీస్ ఇంకా చేసి చూపిస్తాం. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. చూడండి, బ్రౌనిష్ కలర్ వచ్చాక ఉప్పు అయితే వేసుకున్నాను. కల్లుప్పు వేసుకున్నానండి. కల్లుప్పు అయితే బాగుంటుంది కర్రీస్కి. అలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ మనం చపాతీలోకి, పుల్కాలోకి, రైస్లోకి తీసుకోవచ్చండి, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇలా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక మసాలా అంతా పట్టాక ఆనియన్స్కి చికెన్ వేసుకుంటున్నాను. బాగా వేసు బాగా వేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. వేసుకున్నాక చికెన్ కర్రీకి ఎంత ఇష్టం, ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. మా పాపకైతే చికెన్ ఇష్టమండి, బాగా లైక్ చేస్తుంది. నేను చికెన్ తక్కువ, ఫిష్ ఎక్కువ లైక్ చేస్తాను. మా హస్బెండ్ కూడా చికెన్ ఇష్టం. అలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఆగాకరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఆగాకరకాయ రౌండ్గా ఉంటాయి కదండి, చిన్నవి ఏమి చేదు ఉండవు అనమాట. చాలామంది ఇవి చేదుగా ఉంటాయేమో అని చెప్పేసి వండుకోరు, కానీ ఇవి చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్ ఉంటాయి. కాస్ట్ కూడా ఎక్కువే మరి. ఇవి ఈ కాలంలోనే దొరుకుతాయి, చాలా బాగుంటాయండి. ఆ సీడ్స్ కూడా తినచ్చు, మంచి ప్రాపర్టీస్ ఉంటాయి ఆ సీడ్స్కి. వద్దు అవి ఏమన్నా తినలేము అంటే అవి తీసేసుకోవచ్చు. మేమైతే వేసేసుకున్నాము. తర్వాత కారం వేసుకున్నాము. కారం వేసుకున్నాక ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసుకున్నాము. హాఫ్ లీటర్ కన్నా తక్కువ వేసుకున్నాము. తర్వాత ఇలా కుక్ అవుతుంది. ఫైనల్గా ఇది కర్రీ. అలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. కావాలంటే కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఆగాకరకాయ కర్రీ, చాలా సూపర్ టేస్ట్ వస్తుంది.